రేపు హైదరాబాద్ పర్యటనకు రానున్న రాష్ట్రపతి నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయ స్నాతకోత్సవానికి హాజరు. జాతీయ కళా మహోత్సవంను ప్రారంభించనున్న ద్రౌపది ముర్ము. మూసీ వెంబడి పర్యాటక శోభ తెస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. చారిత్రక కట్టడాల పరిరక్షణకు పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని పిలుపు. రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు. చేనేత కార్మికులను ప్రభుత్వం ఆదుకుంటుందన్న మంత్రులు జూపల్లి, తుమ్మల. ఉత్తమ పర్యాటక గ్రామాలుగా ఎంపికైన నిర్మల్, సోమశిల. దేశాల మధ్య సాంస్కృతిక మార్పిడికి పర్యాటకం దోహదపడుతుందన్న ఉపరాష్ట్రపతి. మూసీ రివర్ బెడ్ పరిధిలో రెండవ రోజు కొనసాగిన సర్వే. నిర్వాసితులను ఆదుకున్న తర్వాతే పనులు ప్రారంభిస్తామన్న పొన్నం ప్రభాకర్. ఒలింపియాడ్ చెస్ విజేతలకు రాష్ట్ర ప్రభుత్వం భారీ నజరానా. అంతర్జాతీయ వేదికల్లో రాణించేలా ప్రోత్సాహం అందిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి.